Ashtachamma ఆటలో తలెత్తిన వివాదం స్నేహితుడి హత్య వరకు దారితీసింది. తూర్పుగోదావరి జిల్లా rajamundry రూరల్ శాటిలైట్ సిటీలో జరిగిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. మార్గాని నాగేశ్వరరావు అనే వ్యక్తిని స్నేహితులైన కైరం వీరబాబు, కైరం రమణ హత్య చేశారు. సమాచారం అందుకున్న బొమ్మూరు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. నిందితులు ఇద్దరూ ప్రస్తుతం పరారీలో ఉన్నారు. మృతుడి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మ్యాటర్ కూడా ఉంటే పెట్టండి సార్.
శాటిలైట్ సిటీలోని మార్గాని నాగేశ్వరరావు అనే అతన్ని అన్నదమ్ములైన కైరు వెంకన్న మరియు వీరన్న ఇద్దరు కూడా కత్తితో పొడిచారని చెప్పేసి ఈ యొక్క రిపోర్టు రావడం జరిగింది. ఈ యొక్క రిపోర్టుని చనిపోయిన మార్గాని నాగేశ్వరరావు వాళ్ళ అన్నయ్య ఇవ్వడం జరిగింది. మేము దర్యాప్తు చేయగా వీళ్ళకి చనిపోయిన మార్గాని నాగేశ్వరరావుకి వెంకన్న మరియు వీరన్నలకు కూడా వీళ్ళకి ఇచ్చిన డబ్బులు లావాదేవీలు కూడా ఉన్నవి. అదేవిధంగా ఇద్దరు అన్నదమ్ముల్ని చనిపోయిన అతను ఏదో మన ఆడవాళ్ళ గురించి ఏదో తిట్టాడని చెప్పేసి ఆ కోపంతో ఇద్దరు కూడా కలబడి వీళ్ళు వెంకన్న వీరన్నలు తెచ్చుకున్న కత్తితో నాగేశ్వరరావుని పొడవడం జరిగింది.